కుటుంబ సభ్యులందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో జూలై ఆరో తారీఖు ఆదివారం వేళ తొలి ఏకాదశి పండుగ వచ్చింది. ఈ తొలి ఏకాదశి పండుగతోనే మనకు పండుగలన్నీ కూడా మొదలవుతూ ఉంటాయి. ఏకాదశి తిథి ఆ శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి అమ్మవారికి అంకితం చేయబడినటువంటి రోజు. ఈ రోజున స్వామి అమ్మవార్లను ప్రత్యేకంగా పూజలు అవి చేస్తూ ఉంటాం. మరి తొలి ఏకాదశి వేళ స్వామివారిని ఏ విధంగా పూజించాలి, ఈ రోజు పాటించవలసిన నియమాలు ఏమిటి, పూజ విధి విధానం గురించి పూర్తి వివరంగా నేను ముందుగానే పూజా విధానం షేర్ చేశానండి. అయితే ఈరోజు పూజా విధానంలో తొలి ఏకాదశి పండుగ కోసం ముందుగా చేసుకోవాల్సిన ఏర్పాట్లు ఏమిటి అంటే చాలామంది అడిగిన ప్రశ్న. తొలి ఏకాదశి పండుగ కోసం స్వామి అమ్మవార్లకి ఈ రోజున ప్రత్యేకమైన నైవేద్యాన్ని నివేదన చేస్తాం. అదేనండి జొన్న పేలాల పిండి. ఈ జొన్న పేలాల పిండిని స్వామివారి నివేదన చేస్తాం కదా, ఇంట్లోనే సులువుగా ఈ జొన్న పేలాల పిండిని ఏ విధంగా తయారు చేయవచ్చు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పెడుతున్నాను. అలాగే కొన్ని పూజా ఏర్పాట్లు ఎలా చేసుకోవాలి సులువుగా అనే విషయం తెలియజేస్తానండి. ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకుండా చూసినట్లయితే ప్రతి ఒక్క విషయం చాలా చక్కగా అర్థమవుతుంది. జూలై ఐదో తారీఖు శనివారంతో వారాహి నవరాత్రులు ముగిశాయి. అంటే ఈ రోజున అమ్మవారికి ఉద్వాసన పలికాం అందరం కూడా. మరి స్వామివారిని పూజించే ఈ ప్రత్యేకమైన రోజు కోసం శనివారం సాయంత్రం వేళ పూజామందిరం శుభ్రం చేయవచ్చునా అంటే చేయవచ్చండి. అలాగే తొలి ఏకాదశి పండుగ కోసం కావలసిన ముఖ్యమైన పూజా సామాగ్రి ఇంటికి ముందుగానే తెచ్చుకోవడం వల్ల పూజ అనేది ఉదయమే చాలా ప్రశాంతంగా చేసుకోవచ్చు. మరి తొలి ఏకాదశి పండుగ కోసం కావాల్సిన పూజా సామాగ్రి ఏమిటి అనే విషయాన్ని నేను ముందుగానే ఒక వీడియో ద్వారా షేర్ చేస్తున్నాను. మీకు వీడియో లింక్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. మీరు ఎవరు మిస్ అయినట్లయితే ఒకసారి చూడండి. ముందుగా జొన్న పేలాల పిండి ఏ విధంగా తయారు చేయవచ్చు అనే విషయం తెలియజేస్తానండి. అలాగే ఎవరు చెప్పిన టిప్స్ కూడా చెప్తాను. సులువుగా జొన్న పేలాల పిండిని ఈ విధంగా తయారు చేయవచ్చు. అయితే ముందుగా మనకు కావాల్సింది జొన్న పేలాలు. ఈ జొన్న పేలాలు పావు కేజీ ఒక ఇరవై రూపాయలు ఉంటాయండి. అయితే ఈ జొన్న పేలాలు తీసుకొచ్చిన తర్వాత ఒక రాత్రి అంతా కూడా నానబెట్టి అలానే ఉంచాలి. నీళ్ళలో నానబెట్టినటువంటి ఈ జొన్న పేలాలని ఉదయం వేళ ఒక క్లాత్ మీద, ఒక పొడి క్లాత్ మీద ఆరబెట్టేసుకోవాలి. పొడిగా అయిన తర్వాత అప్పుడే మీరు ఈ జొన్న పేలాలను అనేది ఈ విధంగా పేలాలుగా తయారు చేసి పిండిగా తయారు చేయవచ్చు. అక్క మేము కూడా ట్రై చేసాం ఇంట్లో, కానీ మాకు మీరు చేసినట్టు అంత పర్ఫెక్ట్గా రాలేదు అని అంటున్నారండి. అందుకే మీకు చెప్తున్నాను, జొన్న పేలాలు అనేవి ఎప్పుడు కూడా ఎక్కువసేపు నానబెట్టాలి. మూడు నాలుగు గంటలు కనుక నానబెట్టినట్లయితే నీళ్ళల్లో అంత త్వరగా పేలాలు అనేవి రావు. కొన్ని మాత్రం పేలాలుగా తయారవుతాయి, కొన్ని పాడైపోతాయి. అదే మీరు రాత్రంతా కనుక జొన్న పేలాలు నానబెట్టినట్లయితే పేలాలు అనేవి అన్నీ కూడా విచ్చుకొని ఈ విధంగా మీకు పర్ఫెక్ట్గా జొన్న పేలాలు తయారవుతాయి. తర్వాత వాటిని మీరు పిండిగా తయారు చేసుకోవచ్చు. మొక్కజొన్నలతో కూడా మీరు ఇలా పేలాలుగా చేసి పిండి తయారు చేయవచ్చు అని చాలామంది అడుగుతున్నారండి. అయితే శాస్త్ర ప్రకారంగా జొన్న పేలాల పిండిని తయారు చేసి ఈ రోజైతే తప్పనిసరిగా స్వామి అమ్మవారికి నివేదన చేసి అప్పుడు ప్రసాదంగా తినాలి.
నానబెట్టి అలాగే ఆరబెట్టినటువంటి జొన్నలను ఒక గిన్నెని తీసుకుని స్టవ్ ఆన్ చేసి నూనె వేయకుండా అలా డైరెక్ట్గా ఒక గుప్పుడు జొన్నలు అయితే వేయండి. టపటప అంటూ చక్కగా సౌండ్ తోటి ఈ విధంగా పేలాలు తయారవుతాయి. ఇక పేలాలన్నీ తయారు చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ పేలాలని మిక్సీ పట్టుకోవాలి. అయితే మిక్సీ చేసేటప్పుడు ఇవన్నీ కూడా బరకగానే ఆడించాలండి, పిండిలాగా ఆడించకూడదనమాట. ఇలా బరక బరకగా ఉండాలి. అప్పుడే మీకు తినేటప్పుడు కూడా కొంచెం నోరు అనేది తగులుతూ ఉంటుందన్నమాట. అంత బాగుంటుందండి పిండి అయితే. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా బరకగా చేసుకున్నటువంటి పేలా పిండిని నేను ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను. మొత్తం పేలాలన్నీ కూడా ఈ విధంగా అయితే నేను మిక్సీ పట్టుకున్నానండి. ఈ విధంగా పిండిలాగా తయారైంది. అయితే ఇందులోనే ఇప్పుడు బెల్లం తురుము అయితే యాడ్ చేసుకోవాలండి. ఒక కప్పు బెల్లం అయితే నేను ఒక పావు కేజీకి మెత్తగా తురిమినటువంటి బెల్లం అనమాట. మీరు అలాను తరుక్కోవచ్చు, లేదంటే మీరు తురమలేనప్పుడు కొద్దిగా దంచేసి ఆ బెల్లాన్ని ఈ పేలాల పిండిలో కలిపేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవచ్చు. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులో యాలకుల పొడి కూడా వేయాలండి. యాలకులు దంచుకొని వేసుకోవచ్చు, లేదా మిక్సీ పట్టి కూడా వేయవచ్చు. అలాగే ఇందులో డ్రై ఫ్రూట్స్ వేయవచ్చు. అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ కూడా వేయవచ్చండి. జీడిపప్పు, కిస్మిస్, కొబ్బరి ముక్కల్లా కలుపుకుని ఇక కొద్దిగా ఆవు నెయ్యి వేసి ఆ ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. చక్కగా ఆవు నెయ్యి వేసి ఒకసారి కలియబెట్టండి. అంతేనండి, ఎంతో సులువుగా జొన్న పేలాల పిండిని ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఎందుకు తొలి ఏకాదశి నాడే పేలాల పిండిని స్వామివారికి నివేదన చేస్తారు అని అంటే, ఇప్పుడు వర్షాకాలం కదండి. వర్షాకాలంలో ఈ జొన్న పేలాల పిండిని స్వామివారు నివేదించి ప్రసాదంగా తినడం వలన ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతుంది. ఇమ్యూనిటీ పవర్ అనేది పెరగడం వలన జలుబులు ఇటువంటివన్నీ కూడా చిన్న చిన్నవి అంటురోగాలు అన్నీ కూడా శరీరానికి తగలకుండా ఉంటాయని మన పెద్దవాళ్ళు ఒక శాస్త్ర ప్రకారంగా ఇవన్నీ కూడా చెప్తూ ఉంటారండి. పెద్దలు ఏం చెప్పినా అది మన మంచికే. పెద్దల మాట చెద్దన్నం మూట అని అందుకే అన్నారు కదా. మీలో ఎంతమంది ఈ జొన్న పేలాల పిండిని ఇంట్లోనే తయారు చేస్తారన్న విషయం కూడా నాకు కింద కామెంట్ సెక్షన్ తెలియచేయండి. ఎందుకు అంటే మనకు బయట మార్కెట్లో కూడా ఈ జొన్న పేలాల పిండి మనకి ప్యాకెట్ రూపంలో దొరుకుతుందండి. ఇంట్లోనే కొంచెం ఎక్కువ క్వాంటిటీతో చేసుకోవటం వలన ఇంటి చుట్టుపక్కల వాళ్ళకి అలాగే ఇంట్లో పిల్లలకు కూడా ప్రతిరోజు ఒక్కొక్క స్పూన్ తినిపించటం వల్ల పిల్లలకు కూడా ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతుంది. తప్పనిసరిగా జొన్న పేలాల పిండిని ఈ తొలి ఏకాదశి నాడు స్వామి అమ్మవార్లకు నివేదన చేయాలా అంటే కొన్ని నియమాలు పూజలకైతే తప్పనిసరిగా ఉంటూ ఉంటాయండి. అందులో ఈ జొన్న పేలాల పిండి తొలి ఏకాదశి నాడు స్వామివారికి నివేదించాలని కూడా ఉంది. ఇంకా మాకు దొరకలేదండి ఏం చేయమంటారు అని అంటే పచ్చి చలిమిడి, వడపప్పు, పానకం నివేదన చేయవచ్చండి. ఇవైతే అప్పటికప్పుడు ఇంట్లోనే సులువుగా తయారు చేయవచ్చు. ఇవి కూడా స్వామివారికి నివేదన చేయవచ్చు. ఇంకా అరటిపళ్ళు, కొబ్బరికాయ కూడా పూజ కోసం కావాల్సి ఉంటుంది. ఈ రోజున తప్పనిసరిగా టెంకాయ కొట్టండి. స్వామి అమ్మవార్లకి తాంబూలం ఇవ్వండి, చాలా అంటే చాలా మంచిదండి. ఇక అరటిపళ్ళు, కొబ్బరికాయ, ఇంకేమైనా పళ్ళున్నా కూడా పూజలో పెట్టవచ్చండి. ఇంకా స్వామివారికి ఎంతో ఇష్టమైనది సన్నజాజి పువ్వుల మాల. కాబట్టి సన్నజాజులు ఉంటే చక్కగా మాలగా చేసి స్వామివారికి అలంకరణ చేయవచ్చు. అలాగే తులసి మాల కూడా అలంకరణ చేయవచ్చు. ఈ రోజున ఒక్క తులసి దళమైనా సరే స్వామివారికి సమర్పించాలని మన పురాణాలు చెప్తున్నాయండి. చాలా అంటే చాలా మంచిది.
మేమైతే పెరట్లో పూసినటువంటి ఈ సన్నజాజులు కనకాంబరాలతో కలిపి ఒక మాలగా తయారు చేసి ముందుగానే పూజ కోసం సిద్ధం చేసుకున్నాను. ఇంకా పూజకు ముందుగా ఏమేమి సిద్ధం చేసుకోవాలి అంటే ఈ రోజున తప్పనిసరిగా స్వామివారికి పిండి దీపాలు వెలిగించాలండి. ఈ పిండి దీపాలను వరిపిండితో తయారు చేయాలి. వరిపిండి, బెల్లము, నాటు అరటిపండు, ఆవు పాలు వేసి తయారు చేయాలి. ఇవి ఏమీ లేకపోయినా సరే వరిపిండిలో కొద్దిగా నీళ్లు, బెల్లం వేసి కూడా తయారు చేయవచ్చండి. ఈ విధంగా వరిపిండితో పిండి దీపాలు అయితే తయారు చేయవచ్చు. ఇంకా స్వామివారి యొక్క నామాలు గంధం, కుంకుమ బొట్లతో ఈ విధంగా తయారు చేసి పెట్టుకోండి. ఈ విధంగా పూజ కోసం ముందుగానే సిద్ధం చేసుకోవడం వల్ల పూజ అనేది చాలా ప్రశాంతంగా చేసుకోవచ్చు. అలాగే స్వామివారికి బ్రహ్మముహూర్త సమయంలో పూజించడం అంటే చాలా ఇష్టం అండి. కాబట్టి ఉదయం వేళ పూజ చేయడానికి ప్రయత్నించండి. అందులో ఈరోజు ఆదివారం కాబట్టి పూజ తర్వాత నాన్ వెజ్ తినవచ్చునా అని కూడా చాలామంది సందేహం అయితే వస్తుందండి. అందరూ అడుగుతున్నారు కూడా. ఈ రోజున స్వామివారికి అంకితం చేయబడినటువంటి రోజు ఎవరైతే నియమనిష్టలతో ఉపవాసం ఉంటూ స్వామి అమ్మవార్లు పూజిస్తున్నారో వారు అసలు తినవద్దండి. అలాగే మేము ఈ రోజున స్వామివారికి నిత్య పూజగా పూజ చేసుకుంటున్నాం, తర్వాత తినవచ్చునా అంటే తినకూడదండి. ఈ రోజున స్వామి అమ్మవార్లని ఎంత ప్రత్యేకంగా ఈ ప్రత్యేకమైన రోజున పూజిస్తున్నాము కాబట్టి ఈ రోజైతే నాన్ వెజ్ తినకూడదు. ఇంకా ఈ తొలి ఏకాదశి నాడు స్వామివారికి ఇలా కస్తూరి, అరగజ, పునుగు అనేది తాకించాలండి. విగ్రహాలకు కానీ పటాలకు కానీ స్వామివారికి చాలా అంటే చాలా ఇష్టం. మీలో చాలామందికి తెలిసే ఉంటుంది, తిరుమలలో స్వామివారికి ప్రతిరోజు కూడా ఇవన్నీ తాకిస్తూ ఉంటారండి. ఇవన్నీ కూడా మనకి పూజా సామాగ్రి అమ్మే షాపుల్లో అవైలబుల్గా ఉంటాయి. చాలా తక్కువ ప్రైజేనండి. ఒక వంద రూపాయలకైతే నేను నాలుగు తీసుకున్నాను అనమాట. కస్తూరి, పునుగు, అరగజ, గోరోజనం ఇవన్నీ కూడా దొరుకుతాయి. అలాగే దశాంగం పౌడర్తో ఈరోజు కనుక ధూపం వేసినట్లయితే స్వామివారు ఎట్టు ఉప్పొంగిపోతూ ఉంటారండి. ఇంకా ఈ రోజున ప్రత్యేకంగా స్వామివారికి రావి ఆకు దీపాన్ని వెలిగించండి. ఈ రావి ఆకును కూడా ముందు రోజు తెచ్చుకొని చక్కగా శుభ్రం చేసి ఇలా గంధం కుంకుమ బొట్లతో స్వస్తిక్ వేసి ఉంచుకోవాలి. ఇవన్నీ కూడా చాలా చిన్న చిన్న పనుల్లాగే కనిపిస్తూ ఉంటాయండి. కానీ పూజకు ముందు రోజే సిద్ధం చేసుకోవడం వల్ల పూజ అనేది ఉదయం వేళ చేసుకోవచ్చు, చాలా ప్రశాంతంగా చేసుకోవచ్చు. మీలో ఎంతమంది వారాహి నవరాత్రి పూజ చేశారు? అలాగే అమ్మవారికి ఉద్వాసన పలికారా? నేనైతే అమ్మవారికి ఉద్వాసన పలికేటప్పుడు మనసుకు చాలా బాధ అనిపించిందండి. ఈరోజు ఉదయమే పూజ అది చేసుకొని అమ్మవారికి ఉద్వాసన పలికాను. ఇక రావి ఆకు మీద అయితే స్వస్తిక్ గుర్తు వేసి గంధం కుంకుమ బొట్లతో అయితే అలంకరించాలండి. ఇక పిండి దీపం పెట్టి వెలిగించవలసి ఉంటుంది. అయితే నిత్య పూజా సామాగ్రి కూడా ముందు రోజే ఇలా శుభ్రపరిచి పక్కన పెట్టుకోండి. ఎందుకంటే ఉదయం వేళ ఇవన్నీ శుభ్రం చేసుకుంటూ ఉంటే పూజ అనేది ఆలస్యం అవుతూ ఉంటుంది. ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశిని అంటారు. ఆషాఢ మాసం అంటేనే ఆడపిల్లలందరూ కూడా, చిన్నలు పెద్దలు అందరూ కూడా గోరింటాకు పెట్టుకుంటూ ఉంటాము. కాబట్టి మీరు ఎంతమంది గోరింటాకు పెట్టుకున్నారు? ఈ వీడియోలో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే నేను ఇంకా గోరింటాకు పెట్టుకోవాలి.
ఇంకా మన ఛానల్లో గోరింటాకు ఎర్రగా పండాలంటే చిన్న చిన్న టిప్స్ యూస్ చేయండి అంటూ ఒక వీడియో ముందుగానే పోస్ట్ చేశాను. అలాగే గోరింటాకు వెనక ఒక కథ కూడా ఉందండి. ఆ కథ చాలా బాగుంటుంది. ఆ కథ గురించి కూడా ఆ వీడియోలో చెప్పున్నాను. మీరు ఎవరైనా మిస్ అయినట్లయితే ఆ వీడియో కూడా చూడండి. లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇక ఇదేనండి ఈరోజు వీడియో. మీ అందరికీ నచ్చింది, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియో లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుస్తానండి. అప్పటి వరకు నమస్కారం.